అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. ఈనాటి మోటివేషనల్ అంశం మయసభ ఏకపాత్రాభినయం. 1980 వరకు నాటకములు, ఏకపాత్రాభినయములు రాజ్యమేలేటటువంటి కాలం. క్రమేపీ సినిమాల ప్రభావంతో పాటు టెలివిజన్ ప్రభావము, ఆ తర్వాత శాటిలైట్స్, వివిధ రకాల ఛానల్స్, ఇంటర్నెట్, గ్లోబలైజేషను, స్మార్ట్ ఫోన్ల యొక్క ప్రభావంతో క్రమేపీ కళాకారులు కూడా తగ్గిపోయారు. కళా అభిరుచిని ఆస్వాదించేవారు కనుమరుగయ్యారు. కళా పోషకులు లుప్తమయ్యారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ కళలన్నీ కూడా గత స్మృతులుగా ఉండడం ఒక ఎత్తు అయితే, అప్పుడప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లో రీల్స్ చేసుకోవడానికి, జుగల్బందీలు చేయడానికి చిన్న చిన్న అంశాలని లిటిల్ బిట్గా అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ మయసభ అనేటటువంటిది దుర్యోధనుడి యొక్క ఏకపాత్రాభినయం ద్రౌపదీమాన సంరక్షణ నుంచి దీన్ని సంగ్రహించడం జరిగింది. మక్కపాటి వెంకటరత్నం గారు దీన్ని రచించారు. ఆయన మంచి సంస్కృత ఆంధ్ర విద్వాంసుడు, నాటకకర్త, పోషకుడు, అనేక రకాలైనటువంటి సాహిత్య అభిరుచి కలిగినటువంటి వ్యక్తి. ఆయన రచించినటువంటి ఆ యొక్క మయసభలోంచి చలనచిత్రాల్లో కూడా సంగ్రహించుకోవడం, పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను చెప్తున్నటువంటి ఈ మయసభ ఏకపాత్రాభినయం ద్రౌపదీమాన సంరక్షణంలోంచి చిన్న అంశం. ధర్మరాజు రాజసూయ యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానిస్తే ఆ వారితో పాటుగా దుర్యోధనాదులను కూడా ఆహ్వానించినప్పుడు దుర్యోధనుడు విడిదిచ్చినటువంటిదే మయసభ. తాను మాత్రమే ఆ మయసభను చూస్తూ తనలో తాను అవలోకనం చేసుకుంటూ తనలో తాను అనుకోవడమే ఆ తన పాత్రను ఎలా అభినయించుకున్నాడో, తను ఏమనుకుంటున్నాడో అదే ఏకపాత్రాభినయం అంటే. దుర్యోధనుడు ఆ మయసభనందరినీ కూడా ఆశ్చర్యంతో చూస్తూ, సంభ్రమాశ్చర్యంతో చూస్తూ ఆ సభని, ఔరా ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును అధఃకరించుచు నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే. ఇటు అటు చూసి వీరు నా నుడులు ఆలంచుటలేదు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయములు, అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులెవ్వరు వయ్యుండును? ఓయి మీరలెవ్వరు? ఓయి మీరలెవ్వరు? ఇచ్చట ఉండుటకు గతంబేమి? ఏమిది? నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదు. ఇవి సాలభంజికలు. మయుని ఏమి ఏమి ఈ విచిత్ర కల్పన? మయుని లోకోత్తర కళాకౌశలము, సభాభవనము ఉద్యానవనమా? ఎంత రమణీయముగునున్నది! రాజత తరుస్కంద ఎంత రమణీయముగునున్నది! వివిధ ఫలభరానత శాఖా శిఖాతరువర విరాజితంబు, రాజత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పమల్లీమ తల్లికా సంభాసురంబు, భాసుర పుష్పగుచ్చ శ్రవన్మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమద్భ్రమర కోమల ఝుంకార నినాద మేదురంబు, మేదుర మధుకర ఘన ఘనాఘన శంఖానర్థన క్రీడాభిరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు, రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల ధూప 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 ధూమాంకుర సంకీర్ణంబు, సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ అవరామ సౌకుమార్యం అత్యంత సుమనోహరంబు. దినదినానేక నూత్నారామ నంజామాన కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగుని విష్కుటంబు తక్కురులకు అద్భుత దర్శనీయంబగుడు నిర్వివాదాంశము. కారణే మయసభ మయసభాయని సామాన్య జనులు మొదలు రాజకంఠీరవుని పర్యంతం ఏకగ్రీవముగ దీనిని గురించి వర్ణించుట. ఇది ద్రౌపదీ మాన సంరక్షణలో మయసభలో చిన్న ఏకపాత్రాభినయంలో చిన్న అంశం. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.